ఈరోజు సుదినం, ఎందుకంటే హేమాహేమీలంతా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం సూర్యప్రకాష్ గారు కల్పించారు. ఎందుకంటే ఆయన నవసాహిత్య అనే సంస్థని, సమూహాన్ని నడిపిస్తున్నారు. ఆ సమూహం ద్వారా సాహిత్యపు సేద్యం చేస్తున్నారు ఆయన. ఆ సేద్యం ద్వారా అనేకమైనటువంటి పంటలు పండిస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే ఆయన ghantasala గారిని సంగీత దర్శకుడుగా, గాయకుడుగా మనం ఎన్నో విషయాల్లో ఎన్నోసార్లు ముచ్చటించుకున్నాం, మాట్లాడుకున్నాం. ఆయన లబ్ధ ప్రతిష్ఠుడే గాయకుడిగా, సంగీత దర్శకుడుగా. కానీ సాహిత్యానికి ఆయన వల్ల జరిగిన ఉపకారం ఏమిటి అన్న ఒక సబ్జెక్ట్ను పెట్టుకొని ఆయన తేట తేట తెలుగులా అంటూ సాహితీవనంలో ghantasala హేళ అనే ఒక ఉపవాక్యాన్ని పెట్టారు. ఈ అద్భుతమైనటువంటి శీర్షిక మీద నాలుగు విషయాలే చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఈనాటి సబ్జెక్ట్ ఏమిటంటే రచయితలు ఆయన వల్ల ఎలా లబ్ధ ప్రతిష్ఠులు అయ్యారు అన్న విషయానికి వస్తే, కొందరు రచయితలు ఎలాగా ఆయన్ని ఉపయోగించుకోవడం కాదు, ghantasala గారు రచయితల్ని ఎలాగా మెప్పించి వారి నుంచి మంచి సాహిత్యాన్ని రాబట్టారో కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఉదాహరణకి ఒక లలిత గీతం 1969లో వచ్చింది. అది ఆరుద్ర రాశారు. నిజం తెలుసుకోండయ్యా భుజం కలుపరండయ్యా అని ఒక అద్భుతమైనటువంటి గీతాన్ని ghantasala గారు స్వరపరిచారు. ఇది ఆరుద్ర గారు కాంగ్రెస్ ప్రభుత్వం కోసం రాసినటువంటి రాజకీయ గీతం అన్నమాట. ఇది 1969లో కాసు బ్రహ్మానందరెడ్డి గారు కాంగ్రెస్ కు ముఖ్య అధ్యక్షుడిగా ఉంటూ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ కు కొనసాగుతున్న రోజుల్లో ఇందిరమ్మ నేతృత్వం అప్పుడే కొత్తగా వచ్చింది, 3 ఏళ్ళయింది. ఆమె వచ్చిన పరిస్థితుల్లో ఒక ప్రచార గీతం కింద ghantasala గారిని ఉపయోగించుకోవాలని ఆరుద్ర చేత పాట రాయిస్తే ఈ పాట సాకి ఆయన ఇలా ఇది పల్లవలా రాశారు, నిజం తెలుసుకోండయ్యా భుజం కలుపురండయ్యా అని. దాని ghantasala గారు పాటకు సాకి ఉంటే అందంగా ఉంటుందని చెప్పి ఒక సాకి పెట్టండి అని చెప్పి ఆరుద్ర గారికి ఇలాగ నాయకుల్ని తలుచుకునేటట్టు ఉండాలి అని చెప్పి ఆయనే సూచించారట. ఈ విషయాన్ని ఆరుద్ర ఒక జ్యోతి చిత్ర పత్రికలో తెలియజేస్తూ, ghantasala గారు మా పాటలను పాడడమే కాదు, మేము ఎలా వ్రాయాలో కూడా కొన్ని సందర్భాల్లో ఆయన యొక్క సూచనలు మేము తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన పాడితే ఎలాంటి మాటలు మేము రాసినా అవి ప్రాణప్రతిష్ఠ పొందుతాయి అని ఒక చక్కని వాక్యాన్ని రాసి ఈ విషయం చెప్పారు. ఇందులో ghantasala గారు ఏం చేశారంటే, బోలో స్వతంత్ర భారత్ కి జై, మహాత్మా గాంధీకి జై, జవహర్లాల్ నెహ్రూజీకి జై అని ఆ మూడు వాక్యాల్ని ghantasala గారు చెప్పడం వల్ల కలిపారంట ఆరుద్ర గారు. అది సాఖీగా పెట్టి ఆ తర్వాత ఆయన పల్లవి అందుకున్నారు. ఈ రకంగా ఒక రచయితని తను పాడిన పాట ద్వారా ఏదో ఆయన రాశాడు మనం పాడడమనే కాకుండా రచయిత ద్వారా మరింత అందాన్ని ఆయన తీసుకొని ఆ పాటని రక్తి కట్టించారు. ఇక శ్రీశ్రీ గారికి అయితే చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. ముఖ్యంగా ghantasala గారి సంగీత దర్శకత్వంలో 3 సినిమాల్లో మంచి నేపథ్య గీతాలు ఉన్నాయి. అందులో భలే అబ్బాయిలు ఒకటి, అలాగే పెద్దక్కయ్య ఒకటి, మేనకోడలు. ముందుగా పెద్దక్కయ్య సినిమా 67లో వచ్చింది, తర్వాత భలే అబ్బాయిలు 69లో వచ్చింది, ఈ మేనకోడలు అనేది 1972లో వచ్చింది. ఈ భలే అబ్బాయిల్లో ఒక అద్భుతమైన గీతం ఉందండి. అది హిందీ వక్త్ అనే హిందీ సినిమా తాలూకా రీమేక్ అన్నమాట, పునర్నిర్మాణం అయింది తెలుగులో. అది వక్త్ సినిమాలో మహమ్మద్ రఫీ ఆ నేపథ్య గీతాన్ని సమయం ఎంత బలమైనదో అంటే ఓడలు బండ్లగును బండ్లు ఓడలగును అన్న పరిస్థితి ఆ కథలో మనకు ఉంటుంది. ఓ పెద్ద జమీందారు అనుకోని పరిస్థితుల్లో దివాలా తీసి పేదవాడైపోతాడు, కటిక దరిద్రుడైపోతాడు. అదే కథ తెలుగులో తీసినప్పుడు నేపథ్య గీతం ghantasala గారి సంగీతం కాబట్టి శ్రీశ్రీ గారి నేపథ్య గీతం రాస్తే దీనికి సాకి ఉండాలి గురువు గారు అని చెప్పి ఆయన సూచించారు. ఆనాటి మధుర వసంతం ఈనాటి విదుర హేమంతం అని అలా రాయించారు ghantasala గారు. అలాగే పెద్దక్కయ్యలో కూడా హీరోయిన్ పెద్దక్కయ్య కృష్ణకుమారి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తుంటే తోడులేని నీవు ఏ దారిని వెళ్తావు అని పల్లవి గల పాటని ఆయన సాకి చొప్పించారు శ్రీశ్రీ గారికి చెప్పి. అలాగే మేనకోడల్లో కూడా జమున హీరోయిన్, ఆమె కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఆ పరిస్థితిలో బ్రతుకే చీకటాయ అని ఒక పల్లవి గల పాట శ్రీశ్రీ రాస్తే దీనికి ఒక సాకి పెడితే బాగుంటుందని ఆయన సూచించారు. ఇక్కడ హీరోయిన్ అర్ధరాత్రి ఇల్లు విడిచి వెళ్తుంది. ఈ నిరాశ నిరామయ నిరాశ నిషీధిలో ఎక్కడికమ్మా నీ పైన అని చెప్పి సాకి వ్రాయమని ghantasala గారు సూచిస్తే ఆయన రాసినట్టు శ్రీశ్రీ గారు ghantasala గారి గొప్పతనం గురించి చెప్తూ వీటిని ఉదాహరించారట. అలాగే పంతాలు పట్టింపులు అనే సినిమా పెండ్యాల సంగీత సారథ్యంలో 1968లో విడుదలైంది. శంభు ఫిల్మ్స్ వారి చిత్రం అది. తిలక్ దీనికి దర్శకుడు. ఇది ఇందులో ఇనుకోరా ఇనుకోరా ఈ మల్లన్న మాట ఇనుకోరా అని గొప్ప వేదాంత ధోరణితో సాగే ఒక పాటని శ్రీశ్రీ రాశారు. ఆ పాట రాసినప్పుడు ఈ బతుకుందే చెడబరు అని ఏదో ఆయన రాశాడు. రాస్తే ఆ ముందు రోజు చదలవాడ కుటుంబరావు గారిని పలకరించడానికి ghantasala గారు వెళ్ళారట. రేపు ఈ పాట పాడబోతున్నానని చెప్తే, బతుకుందే మా చెడ్డ బరువు అని పెట్టుకోవు, చెడ్డ బరువు ఏంటి మా చెడ్డ బరువు అని కుటుంబరావు పాపం ఒక చిన్న సలహా ఇచ్చి ఆ అర్ధరాత్రి ఆయన చనిపోయాడంట. ఉదయం చూడగానే ఈ దుర్వార్త విన్నారు ghantasala గారు.
ఆ కుటుంబరావు, చదలవాడ కుటుంబరావు చనిపోయాడని. ఆయన చాలా సున్నిత మనస్కుడు, చాలా బాధపడుతూ నాకు మంచి సూచన ఇచ్చి ఆయన చనిపోయాడు అని చెప్పి బాధపడ్డారు. అతను శ్రీశ్రీకి చెప్పారు, ఇలా కుటుంబరావు ఈ సలహా ఇచ్చాడు, చెడ్డ బరువు కాదు మా చెడ్డ బరువు అనేసి పాడమన్నాడు, నేను అలాగే పాడతానంటే తప్పకుండా బాబు మీరు అలాగే పాడండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆ మా చెడ్డ బరువు అని చెప్పగానే ఆ పాట యొక్క అందం ద్విగుణీకృతమైంది. ఇది గుమ్మడి మీద చిత్రీకరణ. గుమ్మడి కళ్ళు తాగుతూ ఈ పాట పాడతాడు. ఇనుకోరా ఇనుకోరా ఈ మల్లన్న మాట ఇనుకోరా అనే పాట. ఈ బతుకుందే మా చెడ్డ బరువు, మోసం ఒక్కటే చాలా తేలిక అనుకుని పల్లెటూరు యాసలో ఆ గుమ్మడి మాట్లాడే మాటలు అలా ఉంటాయన్నమాట. ఇది ghantasala గారు గుమ్మడికి పాట పాడడమే కాకుండా ఆ చిన్న సూచన కూడా కుటుంబరావు నుంచి సంపాదించి శ్రీశ్రీ గారిని ఒప్పించి ఇది జోపించారు ఈ పాటలో. అలాగే కలకానిది విలువైనది అందరికి తెలిసిన పాటే, వెలుగునీళ్ళ చిత్రం నుంచి పెండ్యాల సంగీతం శ్రీశ్రీ రాశారు. ఈ పాటలో గొప్పతనం ఏమిటంటే ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్న ఒక వ్యక్తి ఈ పాట అప్పుడే టేప్ రికార్డులో ఎవరో వేస్తుంటే విన్నాడంట. విని తన మనసు మార్చుకుని వెనుదిరిగిపోయాడు. ఇది శ్రీశ్రీ గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నా పాట విని ఒక వ్యక్తి యొక్క ఆత్మహత్య విరమణ జరిగింది, అంటే వ్యక్తి యొక్క ప్రాణం నిలబడింది అని చెప్పి శ్రీశ్రీ ఎంతో గర్వపడ్డారట. నా పాట ద్వారా ఒక ప్రాణం నిలబెట్టాను అని. ఇలాగా ఉదాహరణలు చెప్తే కోకొల్లలు ఉంటాయి. చాలా పాటల్లో ghantasala గారు రచయితల్ని మెప్పించి ఒప్పించి కొన్ని మార్పులు అవి చేసేవారు. అలాగే పుష్ప విలాపం, కుంతి విలాపం గురించి ఎంత చెప్పినా తక్కువే. వాటన్నిటిలో ప్రతిసారి ఒక వ్యాఖ్యానం ఉంటుంది. ఇంతలో గులాబీ బాల తన సన్నని గొంతుతో ఇలా అంది ప్రభు అని చెప్పి పుష్ప విలాపంలోని, ఈ కుంతి విలాపంలో అయ్యో గంగా భవాని, అయ్యో భగవానుడా, తల్లి గంగా భవాని, ఆమె ఈ నది వైపు వస్తున్నది, ఆమెకి ఏం పని ఈ నది వద్ద అని మధ్య మధ్యలో ప్రతి పద్యానికి ముందు ఇలాంటి మాటలు ఉంటాయి. ఇవన్నీ ghantasala గారు కరుణశ్రీ గారికి నచ్చజెప్పి ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పి కేవలం పద్యాలు అలా పాడుకుని వెళ్ళిపోవడం కాదు, ఆ పద్యం ముందు చిన్న వ్యాఖ్యానం ఉంటే సొగసు మరింత బాగుంటుందని చెప్పి ghantasala గారు కరుణశ్రీ గారికి సూచించి ఆ కుంతి విలాపం, పుష్ప విలాపం ఆ పద్యాలకు అంతటి గొప్పతనాన్ని ఆపాదించారు. That is ghantasala, the great Ghantasala గారు. ఇలాగా కొసరాజు కూడా కొన్ని సూచనలు ఇచ్చారట. ముఖ్యంగా ఎల్లి నాతో సరసం ఆడాను, అబ్బ మళ్ళీ మళ్ళీ నన్ను చూశాను అని ఆ ఆ పాట చాలా చిలిపిగా ఉంటుంది. ఎందుకంటే ఒక చాకలి పాత్రలో హీరో ఎన్టీఆర్ పరకాయ ప్రవేశం చేయడం వల్ల కథాపరంగా హీరో చాకలివాడిగా మారిపోతాడు. చాకలివాడి హీరో పాత్రలోకి వెళ్ళిపోతాడు. ఆ పాత్రలో మామ కూతుళ్ళంతా మత్తెక్కిపోతారని చెప్పి భలే గమ్మత్తుగా అంటాడు. అక్కడితో ఊరుకోకుండా ghantasala గారు మత్తెక్కిపోతారని ఆ మా అనడంలో, నొక్కి అనడంలో అది ghantasala గారి ముద్ర అది. అలాగా ఆ పాటలో ఎల్లి నాతో సరసం ఆడాను అని కొసరాజు గారి సాహిత్యం భువనసుందరి కథ చిత్రం నుంచి 1967లో విడుదలైంది. అలాగే కొసరాజు గారి మరో పాట జయము నిశ్చయముర పాట, ఇది కూడా హిందీ పాట కాపీయే. ఇది శభాష్ రాముడు 1959లో విడుదలైంది, కొసరాజు రాశారు. ఈ పాటలో పరాభవము కలిగినించు పారిపోకుమోయ్, జయము నిన్వరించుదాకా పోరి గెలవబోయ్. ఆ నిన్ను వరించుదాకా అనకుండా నిన్వరించుదాకా అని, అలాగే పోరి గెలువబోయ్ అనకుండా పోరి గెలవబోయ్ అని, అలాగే స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టబోయ్, నిలువబెట్టబోయ్ అనాలి, నిల్వబెట్టబోయ్ అన్నారు. ఇదంతా రచయిత యొక్క అంగీకారంతో ఆ మార్పులు చేసి ghantasala గారు ఆ పాటకి ఆ సొగసును చేకూర్చారు అనేసి కొసరాజు గారు ఒక పత్రిక ఇంటర్వ్యూ ఇస్తూ ghantasala గారి ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, రచయితల్ని ఆయన ఏ రకంగా సూచించి ఆ పాటలకు ఆ విలువను ఆపాదిస్తాడన్న విషయాన్ని చెప్పారంట. కొసరాజు గారు ఇంటర్వ్యూలో చెప్పారు ghantasala గారి గొప్పతనం గురించి. అది ghantasala గారి గొప్పతనం. ఈనాటి సబ్జెక్టు ప్రధానంగా ఆయన పాట వల్ల ghantasala గారు ఎంత చక్కగా పాడారు అనకుండా రచయితల్ని ఎంత చక్కగా పైకి తీసుకొచ్చారన్న సబ్జెక్ట్ ఉంది కాబట్టి నేను ఈ కొన్ని ఉదాహరణలు ఇచ్చాను. అందులో శ్రీశ్రీ గారు 4 పాటలు, ఆరుద్ర గారు ఒక పాట, అలాగే కొసరాజు గారు 2-3 పాటలు ఉదాహరణలు ఇచ్చాను. ఇలాగ అనేక మంది రచయితల్ని ఆయన ఈ విధమైన సూచనలు చేసి మంచి పాటలు రాబట్టుకునే సందర్భాలు ఉంటాయి. తెరవనికి విషయాలు మనకు అంతగా తెలియకపోవచ్చు, కానీ చాలా విషయాల్లో ముఖ్యంగా పాటలకు సాకి పెట్టడం కానీ, ఆ పాట వద్ద నవ్వడం కానీ, లేదా పాటలో బాధని వ్యక్తీకరించడంలో ఒక మూల్గింత కానీ, మళ్ళీ అనే పాటలో ఆయన బాధపడుతూ చిన్న మూలుగును కూడా వినిపిస్తారు. అది చాలా మందికి తెలియకపోవచ్చు. జాగ్రత్తగా వింటే మలయాళ పాటలో కూడా అది వినిపిస్తుంది. నారాయణ రెడ్డి గారికి ghantasala గారు ముందు బాణి ఇచ్చి తర్వాత పాట రాయమన్నారు. ఈ విషయాన్ని శాంతిశ్రీ గారు ఇంతకుముందు చెప్పారు, కానీ ఆమె పొరపాటున ఆత్రేయ అని చెప్పారు. ఆత్రేయ కాదండి, నారాయణ రెడ్డి గారికి ghantasala గారు సూచించి ఈ రచయిత నారాయణ రెడ్డి ఈ పాట మల్లియలార. ఆ సన్నివేశం కూడా చాలా ఇబ్బందికరమైన సన్నివేశం కథానాయకుడికి.
ఆ చక్కని సన్నివేశాన్ని తాను అనుకున్నటువంటి బాణీని ఇచ్చి ఈ బాణీలో పాట వ్రాయండి అంటే అప్పుడు ఆయన మల్లేలారా మాలికలారా అని హీరో బాధని పరోక్షంగా మల్లేలతో మొరపెట్టుకున్నట్టుగా చాలా అద్భుతమైన పాట అందరికీ తెలిసిందే. ఇలాంటి ఉదాహరణలు అనేకం ఉంటాయి. నాకు ఇచ్చిన పరిధిలో నేను కొన్ని ఈ విషయాల్ని సేకరించి ఈనాడు మీ అందరి ముందు ఉంచాను. అనేక మంది పెద్దలు మాట్లాడారు, ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ అనేక అనేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ తాత్కాలికంగా సెలవు తీసుకుంటాను.